అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మా Bethesda సంఘ మహిళలందరికీ హృదయపూర్వకంగా ప్రభు నామములో మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మలారా, రోజు ఒక గ్లాసు నీళ్లు పోస్తే ప్రతిరోజు దోసెడు పూలనిస్తుంది మల్లెతీగ. చిన్నదా ఆధారం చూపిస్తే గాఢంగా అల్లుకుపోతుంది మనీ ప్లాంట్. తాను ఎండిపోయాక కూడా గదినంతా పరిమళంతో నింపుతుంది సంపెంగ. కానీ స్త్రీతో పోల్చుకుంటే ఇవన్నీ ఏపాటివి? రవ్వంత ఆప్యాయత, కాసింత భరోసా చూపిస్తే, నీకు నేను ఉన్నాను అన్న భావన కల్పిస్తే మల్లె కన్నా ఎక్కువగా ప్రేమ పరిమళాన్ని ఇస్తూ తీగ కన్నా గాఢంగా. Thank you friend.